Hello Investors, ఈరోజు మీకు చూపించబోయే ల్యాండ్ వచ్చేసి గద్దరేగల్లో లొకేట్ అయి ఉంది. రాజీవ్ రహదారి హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్లాట్ డీటెయిల్స్ చూపించబోయే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోకి ఒక లైక్ కొట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మీకు చూపించాలి అన్న మోటివేషన్ మాకు వస్తుంది. సో మీకు వీడియోలో కనిపిస్తున్నది రాజీవ్ రహదారి highway and Cake Zone opposite గల్లీలోనే ఈ ల్యాండ్ ఉంటుంది. ల్యాండ్ మొత్తం చెట్లు ఉండడం వల్ల ల్యాండ్ సరిగ్గా కనిపించట్లేదు. మీకు స్క్రీన్ మీద ల్యాండ్ యొక్క డైమెన్షన్స్ పెట్టాను. ఈ ల్యాండ్ మొత్తం 200 Sq Yards west facing ఉంటుంది. అలానే ల్యాండ్కి 20 feet cement road access అయితే ఉంది. ఈ ఏరియా మొత్తం G+2 బిల్డింగ్స్తో డెవలప్ అయింది. ఎవరైనా ల్యాండ్ని విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. Thanks for watching. అలానే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ప్రాపర్టీస్ మీకు రెగ్యులర్గా అప్డేట్స్ వస్తుంటాయి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Please don't forget to like, share and subscribe.